ఏ హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Rekha official. So అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. సో నా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్న వాళ్ళందరికీ thank you thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. సో ఏంటబ్బా బాక్స్ పట్టుకొని వచ్చేసింది అంటారా? మనకు మళ్ళొక suprise గిఫ్ట్ వచ్చిందండి. అది ఎవరో కాదు, మా Madhu తమ్ముడు అనమాట. మా Madhu తమ్ముడు అయితే నాకు ఒక గిఫ్ట్ అయితే పంపించాడు. లాస్ట్ వీడియోలో మా గజ తమ్ముడు పంపించాడు, ఇప్పుడు పేరు రివీల్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి Madhu తమ్ముడు. చూడండి మా తమ్ముడు ఏమేమి పంపించాడు ఏంటి అనేది డిటీడీసీలో కొరియర్ పెట్టి మరీ పంపించాడు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను నిజంగా. అంటే ఓన్ రిలేషన్ ఉన్న బ్రదర్స్కి కూడా మన మీద ఇంత ప్రేమ ఉంటుందో లేదో తెలియదు, కానీ మనం ఎవరో తెలియకుండా మన మీద ఇంత అభిమానం చూపించే తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెలకి thank you thank you so much అండి. నేనంటే ఇష్టపడే వాళ్ళందరికీ thank you so much. మీ మీ ఏమంటారు, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. నేను ఇంకా నా ఛానల్ అనేది ఇంకా మూవ్ అవ్వాలి. మనమంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్, ఒక ట్వెల్వ్ కే ఆ సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా మీ బ్లెస్సింగ్స్ అన్నీ నాకు ఉండాలి. సో ఇంకా లాగ్ ఎందుకు, ఇంకా నేను మా తమ్ముడు బాక్స్లో ఏమేమి పంపించాడు ఏంటి అనేది ఇంకా ఓపెన్ చేస్తున్నాను. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, అయితేనే ఏమేమి వచ్చాయనేది మీకు అర్థమవుతుంది. చూడండి ఇంకా మీ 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 ముంగట్నే నేను వీడియో కూడా అదే సారీ వీడియో అంటున్నాను, అలవాట్లు పొరపాటు అనమాట. బాక్స్లో ఏమొచ్చింది అనేది అన్లాక్ చేస్తున్నా. అంటే సో చాలామంది నేను గమనిస్తున్నా అండి, వీడియో చూస్తున్నారు. వీడియో ఒక థర్టీ మెంబర్స్ చూస్తే దాంట్లో లైక్స్ వచ్చేవి ఫోర్ లైక్స్ అండి. ప్లీజ్ అట్లా చేయకండి, ఫస్ట్ లైక్ ఇవ్వండి. అండ్ కింద ఈ మధ్య కొత్తగా ఆప్షన్ వచ్చింది, హైప్ అనే ఆప్షన్, హైప్ కూడా చేయండి. సో దానివల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ ఉంటుంది. హైప్ చేసి కొంచెం పాయింట్స్ ఇవ్వండి. అండ్ లైక్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకోసం ఇంత కష్టపడి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో మా కోసం ఏంటమ్మా నువ్వు చేస్తే అనుకోవచ్చు, కానీ మనం అంతా ఒక ఫ్యామిలీ కదా, మనం మనం సపోర్ట్ చేసుకోకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు మనల్ని? సో చూడండి, హైప్ మర్చిపోవద్దు, లైక్ అసలుకే మర్చిపోవద్దు, అండ్ కామెంట్ కూడా చేయండి. మీకు నా నుంచి ఏ వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను నేనైతే. సో వీడియో చి ఏంటబ్బా అంటూ అంటే వీడియో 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 అని వస్తుంది. బాక్స్ అయితే అన్బా చి బాక్స్ అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. సో అన్బాక్సింగ్ అయింది. ఇంకా దాంట్లో ఏమున్నాయి అమ్మో చూసేద్దామనే దొంగ భలే ఉన్నారబ్బా మీరంతా. దాంట్లో ఏముందో మీకు కొంచెం సేపు మీకు అట్లా ఆపేసేయాలి, కానీ నేను అట్లా కాదబ్బా, మీకు అంతసేపు నేను ఉంచలేను కదా, అందుకని ఇంకా కొంచెం ఇంట్రడక్షన్ అక్కడ ఏం మొరుగుతున్నానో కూడా మర్చిపోయినా నేను. సో దాంట్లో ఇప్పుడైతే ఇంకా నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఈ వీడియో అనేది నేను లైవ్లోనే ఓపెన్ చేసేసాను, అంటే అప్పుడు కొంతమంది లేరు కదా లైవ్లో. చూడండి పట్టు చీరలాగా వేసుకొని బాగుందా అని అడుగుతున్నాను.
ఆహ్, టిక్ టాక్ అంట. టిక్ టాకా? టక్ టాకో ఏదో ఉంది. పేరైతే చదవలేదబ్బా నేను. అండ్ మళ్ళీ మన లేస్ ప్యాకెట్లు వచ్చేసాయో డింక చిక్క డింక చిక్క లేస్ ప్యాకెట్లు వచ్చేసాయి మళ్ళీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే పట్టు చీర. ఇందాక కా కాంచీవరం పట్టు, ఇప్పుడు పోచంపల్లి పట్టు. <laughs> మళ్ళీ లేస్ ప్యాకెట్. పాపం ఆ లేస్‌ని చూడండి, ఇన్ని ప్యాకెట్స్ కలిపి ఒత్తి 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 సంపేసినాయి. దాంట్లో గ్యాస్ అంతా పోయి బుస్స్ అయిపోయింది అది మొత్తము. పాపం కదా! చూడండి. మళ్ళీ లేస్ ప్యాకెట్స్. అబ్బా! మళ్ళీ లేసే తీస్తావా అని అనుకుంటామేమో, ఇప్పుడు లేస్ తీయను, కూర్చొనే తీస్తాను. అది కూడా ఏంటో చూడండి. రెయిన్ కోట్ డింకి చిక్క రెయిన్ కోట్ పంపించాడు మా తమ్ముడు. ఈ అక్క ఎక్కడికి వెళ్తే తడిచిపోద్దు ఈ వానలో అని చెప్పేసి రెయిన్ కోట్ పంపించాడనమాట. చూడండి ఫ్రెండ్స్, రెయిన్ కోట్ వేసుకొని వెళ్ళాలంటే ఇంకా నేను బయటికి వెళ్ళినప్పుడు వర్షంలో ఉన్నప్పుడు, చిచి వర్షం పడ్డప్పుడు ఏంటో అబ్బా ఈరోజు ఎక్సైట్ ఎగ్జైట్మెంట్ తోటి మాటలు వంక టింకర్ వంక టింకర్ వెళ్ళిపోతున్నాయి అబ్బా. అయినా మా ఫ్యామిలీ మెంబర్సే కదా, అడ్జస్ట్ చేసుకుంటారులే. చూడండి నెక్స్ట్ ఏం తీస్తున్నాను, మళ్ళీ లేసే వచ్చిందిరా నాయనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్ఫ్యూమ్. నాకు చాలా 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 ఇష్టమై, అంటే ఈ పర్ఫ్యూమ్ అని కాదు, నాకు పర్ఫ్యూమ్స్ అంటే తెగ పిచ్చి అనమాట. ఎంత ఇష్టం అంటే పర్ఫ్యూమ్స్, అబ్బబ్బబ్బా స్మెల్ భలే ఉంది, నాకైతే భలే అనిపించింది. చూడండి ఇక్కడైతే నిజంగా ఎన్ని పర్ఫ్యూమ్స్ ఇచ్చినా తక్కువే నాకు, అంత ఇష్టం నాకు పర్ఫ్యూమ్స్ అంటే. సూపర్ ఉంది స్మెల్ మాత్రం. కొంచెం యాజ్ it is ఎట్లా ఉంది అంటే మన అత్తరు ఉంటుంది కదా అలాగుందనమాట, అత్తర్లాగా. ఇంకా రోజు వాడేసి పడేసేయడమే, పడేయనులేండి ఇంకా గుర్తుగా అలా దాపెట్టేస్తాను, మా తమ్ముడిచ్చాడు కదా. అండ్ ఇది ఏంటనుకుంటున్నారా, ప్యాకెట్లో పాలు అనుకుంటున్నారా? పాలు కాదండి బాబు, మీరు అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. అదొచ్చేసి అదేంటంటే ఏంటంటే మామిడికాయ పచ్చడి. నాకెంతో ఇష్టమైన ప్రీతికరమైన ఫుడ్ అంటే <laughs> మామిడికాయ పచ్చడి అండి. చూడండి మామిడికాయ పచ్చడి, అబ్బా ఎంత ఇష్టమో అని చెప్పి మా తమ్ముడు ఎంత దానికి కట్ చేసాక అర్థమైంది, దాంట్లో త్రీ లేయర్స్ ఉన్నాయి తెలుసా మామిడికాయ పచ్చడికి. అంటే ఆయిల్ అనేది బయటికి లీక్ కాకుండా త్రీ ప్యాకెట్స్తోని కవర్ చేశారు. అది పైన ప్యాకెట్ అంటే దాని లోపల ఇంకొక ప్యాకెట్, దాని లోపల ఇంకొక ప్యాకెట్. చూసండి, చి చూసేయండి. వాళ్ళ మేనకోడలికి అయితే బిస్కెట్ ప్యాకెట్స్ పంపించాడనమాట. పాప ఏం తింటుందో తెలియదు కదా, అందుకే అందరి పిల్లలు బిస్కెట్స్ తింటారని చెప్పేసి ఇవి ఒక రెండు బిస్కెట్ ప్యాకెట్స్ అయితే పంపించాడు నా కోసం అని చెప్పేసి. డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసుకొని తీసుకొని వచ్చాడంట మా తమ్ముడు. చూడండి. అండ్ మెయిన్ ఇంకొకటి మర్చిపోయాను, అయ్యో డబ్బా ఖాళీ అయిపోయింది, ఏం లేదనుకుంటున్నారా? ఇంకొక ఐటమ్ ఉందండి బాబోయ్. చూడండి, స్వీట్ అనుకుంటారా హాట్ అనుకుంటున్నారా?
దాంట్లో ఏముందనుకుంటున్నారు? నేనే చెప్తాను చూడండి. దాంట్లో వచ్చేసి పాలకోవా తీసుకోవా అనేదే ఉంది. కానీ మీకు ఇవ్వను నేను. మీరు అందరూ లైక్ చేయట్లేదు కదా, మా ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తాను, లైక్ చేయని వాళ్ళకి ఇవ్వను నేను. చూడండి, పాలకోవా తీసుకోవా తినవా అనేటట్టుంది. అబ్బా నిజంగా కలాకండ్ సేమ్ కలాకండ్ తిన్నట్టే ఉందండి. టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మా పాప అయితే లైవ్లో చూసే ఉంటారు ఎంత ఇష్టంగా తినిందో. తర్వాత కూడా ఒక టూ స్పూన్స్ తిన్నది, ఇక మళ్ళీ సాలే అని చెప్పేసి ఆపేసింది అనమాట. కానీ thank you so much రా Madhu, thank you thank you so much. నిజంగా మీ అందరి ప్రేమ చూస్తుంటే అసలు ఇంకా నాకు ఈ యూట్యూబ్లో మా మనకి ఏం వచ్చినా రాకపోయినా నేను ఒక ఏమంటారు ఒక విజయం సాధించినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Thank you. నువ్వు ఎప్పటికీ నాకు ఎప్పటికీ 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 ఇప్పటికే కాకుండా ఇంకా ఎప్పటికీ నువ్వు మా నా తమ్ముళ్ళందరూ ఈ అక్కకి ఎప్పటికీ నా తమ్ముళ్ళు నాతోటే ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది ప్రతి ఒక్క తమ్ముడికి, అన్నయ్యకి, అక్కకి, చెల్లెళ్ళకి, నా ఫ్రెండ్స్కి అందరికీ చెప్తున్నా. మన రిలేషన్స్ అనేవి ఎప్పుడు ఇలాగే ఉండాలి. Thank you for watching. And లాస్ట్లో చూడండి ఏమేమైతే పంపించాడో అన్నీ ఒకసారి కింద. అదిగో మా వేద అయితే చేపెట్టి తీసేస్తూనే ఉంది ఇంకా పాలకోవని. So thank you thank you so much. Video ending వరకు చూసి నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. And ఇంకొక మంచి వీడియోతో మేము ముందరకు వచ్చేస్తాను. ఆ వీడియో ఏంటో కూడా కొంచెం మీరు కామెంట్ చేయొచ్చు కదా, ఏం వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని. ప్రతి వీడియోలో చెప్తున్నాను కానీ ఎవ్వరు చెప్పట్లేదు. ప్లీజ్ ఒకసారి కామెంట్ చేయండి, మెయిన్ లైక్ చేయండి. Bye bye.